అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మన మధ్యలో మరొక అద్భుతమైన సాక్ష్యం ఉంది, విందాము.
ప్రైజ్ అలాట్ అండి అందరికీ. నా పేరు షీలా. మేము ఇంతకుముందు నేరేడుమెట్లో ఉండేవాళ్ళము. ఇక్కడికి సంఘానికి 8 సంవత్సరాల నుండి వస్తున్నామండి. అయితే ఒక 4-5 సంవత్సరాల నుండి నాకు కీళ్ళవాతంతో బాగా బాధపడేదాన్ని. అయ్యగారు ప్రార్థన చేశాక ఆ కీళ్ళవాతం నుండి మొత్తం రిలీఫ్ వచ్చింది. తర్వాత షుగర్ కూడా అటాక్ అయ్యింది. చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. ఒకరోజు గుడ్ ఫ్రైడే రోజు అయ్యగారు ద్రాక్షరసం పోసి ప్రార్థన చేశారు. అప్పటి నుండి షుగర్ కూడా మొత్తం క్యూర్ అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా ఉన్నాను. ఇప్పుడు నా పనులు నేనే చేసుకుంటున్నాను. ఇంతకుముందు చాలా క్యూర్ అయ్యే ప్రాబ్లమ్స్తో, నొప్పులతో నడవడానికి కూడా నాకు చాలా కష్టమయ్యేది. అంత నుండి కూడా నాకు దేవుడు స్వస్థ ఇచ్చాడు. ఇప్పుడు ఇంకో సాక్ష్యం ఏంటంటే, నాకు రీసెంట్గా గవర్నమెంట్ జాబ్ వచ్చింది డిస్టిక్ కోర్టులో. ఒక 2 ఇయర్స్ నుంచి నేను ట్రై చేస్తున్నాను. నాకు గవర్నమెంట్ రావాలని మొన్న అయ్యగారితో బాగా ప్రార్థన చేయించుకున్నాను. అందులో నాకు 60 మంది సెలెక్ట్ అయ్యారు, నాది ఆపేశారు. మళ్ళీ వచ్చి అయ్యగారితో, అయ్యగారు ఇలా అయ్యింది అని చెప్తే మళ్ళీ ప్రార్థన చేశారు, నీకు తప్పకుండా వస్తుందన్నారు. అలాగే నాకు ఇక్కడ చర్చికి దూరం అవుతుందని కూడా అనుకున్నాను. ఇక్కడ దగ్గరలోనే నాకు డిస్టిక్ కోర్టులో జాబ్ వచ్చింది, చర్చికి దగ్గరగా ఉంది. అది ఇంకా సంతోషం, హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు.
విన్నారు కదండి, 8 ఇయర్స్గా సిస్టర్ మన సంఘానికి రావడం జరుగుతుంది. ఎన్నో అనారోగ్య సమస్యలతో ఇక్కడికి వచ్చినప్పుడు మరి దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు వాళ్ళు అద్భుత రీతిగా స్వస్థత పొందడం జరిగింది. అదే విశ్వాసంతో వాళ్ళు సంఘంలో అంటుకట్టబడి ఉన్నారు. 2 ఇయర్స్గా తను జాబ్ కోసం ట్రై చేస్తుంది, గవర్నమెంట్ జాబ్ కోసం దైవజనుల చేత ప్రేయర్ చేయించుకున్నారు. మరి జాబ్లో కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుడు మరి దైవజనులు చేసిన ప్రార్థనను బట్టి, సిస్టర్ విశ్వాసాన్ని బట్టి ఈరోజు మరి చర్చ్కి దగ్గరలోనే గవర్నమెంట్ జాబ్ వచ్చిందని వాళ్ళు ఎంతో సంతోషంతో చెప్తున్నారు. మరి మన సంఘంలో చాలామంది జాబ్లెస్ పీపుల్ ఉన్నప్పుడు దైవజనులు వారిని ప్రేమించి వారి కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు, ఎన్నో ఇయర్స్గా వాళ్ళు జాబ్ లేక బాధపడుతూ వెయిట్ చేస్తున్నప్పుడు దైవజనులు ఒక మాట చెప్పినప్పుడు వాళ్ళు జాబ్స్ పొందుకోవడం జరుగుతుంది. ఒక సిటీలోనే కాదండి, వేరే డిస్టిక్లో అలాగే వేరే ప్రాంతాలలో కూడా జాబ్స్ పొందుకోవడం, బ్యాంక్ జాబ్స్ పొందుకోవడం, గవర్నమెంట్ జాబ్స్ పొందుకోవడం. ఈ విధంగా ఎవరైతే మరి మాకు కూడా జాబ్ కావాలి, జాబ్ లేక ఎంతో బాధపడుతున్నామా, మరి జాబ్ కావాలనే ఆశ మీకుంటే మీరు కూడా సంఘానికి రండి. మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు మీ జీవితంలో కూడా కార్యం చేస్తారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును కాక. ఆమేన్.